ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరేత్. విషాదంలో పడ్డ అర్జునునికి అతని మనస్తత్వాన్ని తెలుసుకొని కృష్ణ పరమాత్మ గీత బోధ చేశారు. భగవద్గీత ఇది గొప్ప సందేశం. ప్రపంచంలోని మానవులందరికీ కూడా మార్గదర్శనం చేసేటటువంటి అద్భుత విషయాలు ఇందులో ఉన్నాయి. అర్జునుడు తాను నీ శిష్యుణ్ణి అని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు ఈ దౌర్బల్యం ఎందుకు వచ్చిందని చెప్తూ కృష్ణ పరమాత్మ అంటున్నాడు, నీవు ఎవరైతే చనిపోతారు అని అనుకుంటున్నావో వాళ్ళు పోయేటివి శరీరాలే కానీ ఆత్మ కాదు అని ఒక శాశ్వత సత్యాన్ని చెప్పడానికి కృష్ణ పరమాత్మ ప్రారంభం చేశాడు. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాహ నచైవ నభవిష్యామ సర్వే వయమతఃపరం వయమతఃపరం అని ఈ విధంగా చెబుతూ తాను ఈ జీవాత్మ, పరమాత్మ, ప్రకృతి అనేటటువంటి వాటి తత్వాన్ని చెప్తున్నాడు. ఏది మనము ఇప్పుడు ఆధునిక కాలంలో అర్థం కావాలంటే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి ఇండివిజువల్ సోల్ అంటే జీవాత్మ, అంటే ఆకారం ఉన్నది కానీ అది నడిపేటటువంటి ఏ ప్రాణం, ఏ చైతన్యం, ఏ ఆత్మ ఉందో ఆ ఆత్మ అది హృదయంలోనే ఉంది. ఎందుకంటే ఆత్మ హృదయంలో ఉంది, ఈశ్వరుడు అక్కడే ఉన్నాడు అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయా అని మున్ముందు చెప్తారు. కానీ ఇక్కడ తాను అర్థం చేయడానికి ఈ శాశ్వతం కాదు ఈ శరీరం అని చెప్ప చెప్పడానికి, ఆత్మ శాశ్వతం అని చెప్పడానికి ఈ ఆత్మ జీవాత్మ అనేది ఎప్పటికీ ఉంటుంది. వెళ్ళిపోయే శరీరం. పరమాత్మ యూనివర్సల్ సోల్ ఆయన, ఇది ఇండివిజువల్ సోల్ ఇది. కాబట్టి యూనివర్సల్ సోల్ అయినటువంటి ఆ పరమాత్మ ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు.
విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ పరమాత్మ ఏమిటి విషయము అని అంటే, ప్రపంచమంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ చైతన్య శక్తి, ఆ పరమాత్మ ఏదైతే ఉన్నదో ఆయన నుంచి మిగతా జీవాత్మలు వచ్చాయి. మళ్ళీ అక్కడే ఆ జీవాత్మలు కలిసిపోతాయి. శరీరం శిథిలమై పడిపోతుంది, కానీ ఆత్మ మాత్రం శాశ్వతం. అంటే ఎందుకు ఇది చెప్పాల్సి వచ్చింది అంటే, ఏ భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళు చనిపోతున్నారు అని అనుకోకూడదు. ఎందుకొరకంటే పోయేది నామరూపాలు ఉన్నటువంటి శరీరం మాత్రమే, కానీ శాశ్వతం ఆత్మ, ఇది గుర్తించాలి అనే ఆత్మతత్వాన్ని ఇక్కడ చెప్తూ తాను నేను కానీ నీవు కానీ యుద్ధమందలి నృపులు కానీ లేని వారము కాము ముందు లేకపోయేడు మాట లేదు. ఇది కృష్ణ పరమాత్మ చెప్తున్నది. నేనున్నాను, నువ్వున్నావు, ఇప్పుడున్నావు, ఎప్పటికీ ఉంటాము. అంటే ఈ ఆత్మ శాశ్వతం. కానీ వచ్చినటువంటి శరీరం ఉందే, ఇది వెళ్ళిపోతుంది అంతే. శరీరం పోవడం అనేటటువంటిది అది తప్పదు. జాతస్య మరణం ధ్రువం, పుట్టిన ప్రతి వ్యక్తి వెళ్ళిపోతాడు. అయితే వెళ్ళిపోయేది శరీరం మాత్రమే, కానీ ఆత్మ మాత్రం శాశ్వతం అని చెబుతూ అర్జునుడు సందేహంతో ఉన్నటువంటి స్థితి నుంచి దూరం చేయడానికి ఆత్మకు నాశనం లేదు అని చెప్తూ తాను ఆత్మే కాని దేహం కాదు అని బోధిస్తున్నాడు. జీవులన్నింటిలో కూడా ఒకే ఆత్మ ఉన్నది అనేటటువంటిది ఇక్కడ కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. సర్వే సర్వత్రా ఒక్కరే ఉన్నారు అని చెప్పడానికి భారతదేశంలో ఒక గొప్ప తత్వవేత్త పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ్, ఆయన రాజనీతిలోకి రావచ్చుగాక కానీ ఇంటిగ్రల్ హ్యూమనిజం, ఏకాత్మ మానవతావాదం అనేది ఒకటి ప్రతిపాదించాడు. దానికి కారణం ఏంటంటే వేదంలో ఏ కోపి బహుశ్యామహ అని ఒక గొప్ప సూత్రం ఉంది, ఒక గొప్ప మంత్రం. నేను ఒక్కడినే అయినా కానీ బహుగా విస్తరించాను. ఈ సృష్టి ప్రారంభంలో ఒకే ఒక్క చైతన్యం ఉన్నది. ఆ చైతన్యం ఎవరంటే పరమాత్మ. సరిగ్గా ఇక్కడ అదేనండి కృష్ణ పరమాత్మ చెప్పేది. ఒక్కడైనటువంటి ఆ పరమాత్మ ఇంతగా విస్తరించాడు, అమీబా నుంచి ఈ జనాభా వరకు పెరిగింది అనేది మనం చెప్తాం చూడండి. అలాగా అంటే ఏకాత్మ విశ్వాత్మ అయ్యింది అన్నమాట. కాబట్టి ప్రపంచమంతటా ఉన్నది ఒకే ఒక్క ఆత్మ, అది యూనివర్సల్ సోల్. ఏకోపి బహుశ్యామహ. కాబట్టి ఏది పోతుంది అని అంటే శరీరాలు పోతాయి తప్ప ఆత్మ పోదు. ఎందుకు ఇంతగా గట్టిగా చెప్పడం? సాంఖ్యయోగంలో ఇంత గట్టిగా చెప్పడానికి కారణం ఏమిటి అని అంటే, నీవు అనుకుంటున్నది ఎవరినో చంపుతానని, ఎవరో చచ్చిపోతారు అని, నా శస్త్రాలు అయ్యో వీళ్ళను చంపుతున్నాయి అని కాదు. ఆత్మ చావదు, చనిపోదు, కాలదు, వాడదు, ఎప్పటికీ ఉండేది అని చెప్పడానికి శాశ్వతత్వానికి సంబంధించిన అంశం ఆత్మ గురించి చెప్తూ ఇది నీవు స్వీకరించు అని చెప్తూ ఉన్నాడు. అందుకే ఒక్కసారి మనం ఆలోచిస్తే తత్వమసి, తత్ త్వం అసి, నీవు కానీ నేను కానీ ఎప్పటికీ ఉంటాం. త్వమేవాహం, నీవు నేను ఒక్కరే.
అని ఇంత గొప్పగా అర్థం చేసడానికి తత్వ సిద్ధాంతాన్ని, త్వమేవాహము అనేటటువంటి ఈ గొప్ప తత్వాన్ని కృష్ణ పరమాత్మ ఈ విధంగా బోధించాడు. నేను నీవు ఎప్పటికీ ఉంటాం అంటే మన ఆత్మలు ఎప్పటికీ ఉంటాయి, మన శరీరాలు పోతాయి, ఈ సృష్టి అంతా అంతే. ఇదండి కృష్ణ పరమాత్మ గీతాచార్యులుగా గీతాబోధ అర్జునుడికి చేసినటువంటి ఉపదేశం. ఇది ఈ విధంగా దీన్ని మనం స్వీకరిద్దాం. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.